25వ అధ్యాయం కార్తీక పురాణానికి స్వాగతం. పూర్తి 30 అధ్యాయాల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన Mouni-s9 ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందు అధ్యాయంలో అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని ఆచరించి బ్రాహ్మణ సమారాధనకు మహాతపస్వి అయిన దుర్వాస మహామునిని ఆహ్వానించుట, దుర్వాసుడు ద్వాదశి గడియలు పూర్తయిపోయేంత వరకు సమారాధనకు తిరిగి రాకపోవడం కథ వరకు విన్నాం కదా. ఆ తరువాత అంగీరసుడు ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాడో చూద్దాం. ఆ సభలోని సదాసదులంతా అంబరీషునితో ఈ విధంగా పలికారు. అంబరీష, పూర్వజన్మలో చేసిన కొద్ది పాపం వలన నీకు ఈ అనర్థం వచ్చింది. నువ్వు బాగా ఆలోచించి నీకు నచ్చిన విధంగా చెయ్యి. ఇక మాకు సెలవు ఇప్పించవలసింది అని పండితులు అన్నారు. అందుకు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా ఆలోచన కూడా విని వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపమే పెద్దది కాదు. జలపానం చేయుట వలన బ్రాహ్మణు అవమానించినట్టు కాదు. కాబట్టి ద్వాదశి నిష్టకు భంగం కలగదు. అప్పుడు దుర్వాసుడు నన్ను నిందించలేడు. నేను చేసిన పూర్వ పుణ్యఫలం నశించదు. కాబట్టి నీటిని తాగి ఆయన వచ్చే వరకు వేచి ఉంటాను అని వారి ఎదుటనే నీటిని తాగాడు. అంబరీషుడి నీటిని తాగిన మరుక్షణంలోనే దుర్వాసుడు వచ్చాడు. దుర్వాసుడు రాకను చూసిన అంబరీషుడి గుండెలో పిడుగు పడినంత పనైంది. వచ్చిన వెంటనే ఆ ముని దివ్య దృష్టితో విషయం తెలుసుకొని పట్టరాని కోపంతో ఆవేశంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండా నీవెందుకు భుజించావు? ఎంత నిర్లక్ష్యము! అతిథికి అన్నం పెట్టదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు అశుద్ధం తిన్నవాడవుతాడు. మరు జన్మలో పురుగై పుడతాడు. నీవు భోజనం బదులు జలపానం చేసినావు, అది కూడా భోజనంతో సమానమే. నీవు అతిథి విడిచి భుజించావు కాబట్టి నీవు నమ్మకద్రోహివి అవ్వడమే కాకుండా హరిభక్తుడు కూడా కాదు. శ్రీహరి బ్రాహ్మణులను అవమానించుట సహించడు. నన్ను అవమానించడం వలన శ్రీహరిని అవమానించినట్టే అవుతుంది. నీలాంటి హరినిందాపరుడు మరొకడుండడు. నీవు మహాభక్తుడినని అతి గర్వంతో ఉన్నావు కదా, ఆ గర్వంతోనే నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరచడానికే నీటిని తాగావు. అంబరీష, నీవు పవిత్ర రాజకుటుంబంలో పుట్టావు. ఇప్పుడు నీ వంశం కలంకమైంది అని కోపంతో నోటుకు వచ్చినట్టు తిట్టాడు. అంబరీషుడు ముని కోపానికి గడగడలాడుతూ చేతులు జోడించి, మహానుభావ, నా అజ్ఞానం చే ఈ పొరపాటు చేశాను. బ్రాహ్మణులకు శాంతే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యాలు కలవారు కాబట్టి నన్ను కాపాడండి అని అతని పాదాలపై పడి వేడుకున్నాడు. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలపై తన ఎడమకాలుతో తన్ని, దోషికి శాపం ఇవ్వకుండా ఉండకూడదు. నీవు వరుసగా మొదటి జన్మలో చేపగాను, తాబేలుగాను, వరాహంగాను, సింహంగాను, వామనుడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడుగాను, మూఢుడైన రాజుగాను, రాజ్యం లేనట్టి రాజుగాను, పాషాండ మతస్థునిగాను, పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడిగాను పుట్టెదవుగాక అని ఆవేశంతో శపించేశాడు. అంత కోపంలో అతడు చేసిన పనికి అంబరీషుడికి కాళ్ళు చేతులు ఆడలేదు. అయినా కూడా మళ్ళీ కోపం తగ్గక శపించడానికి పూనుకుంటూ ఉండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయం కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి ఆ అవతారం తాను ఎత్తడానికి స్వీకరించాడు. మునివర్య, మీ శాపము అనుభవింతును అని ప్రాధేయపడ్డాడు. అయినా దుర్వాసుడు ఇంకానూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని అవతరింపజేశాడు. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు కక్కుతూ దుర్వాసుని వైపు రాగా అంతలో దుర్వాసుడు ఆ చక్రం తనని చంపేస్తుందని భావించి ప్రాణభయంతో బతుకు జీవుడా అని పరగెత్తసాగాడు. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుణ్ణి తరుముతుండగా దుర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహామునులను, దేవలోకంలోని దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి వివిధ రకాలుగా ప్రార్థించాడు. ఎంత ప్రార్థించినా వారు కూడా చక్రాయుధం బారి నుండి దుర్వాసుణ్ణి కాపాడలేకపోయారు. ఇంతకీ దుర్వాసుడు చనిపోయాడా? దుర్వాసుడి శాపం ఫలించిందా? దుర్వాసుడి శాపం కారణంగానే శ్రీ మహావిష్ణువు నిజంగానే అవతారాలు ధరించి వచ్చాడా, లేక అంబరీషుడే శ్రీమన్నారాయణి అవతారాన్ని స్వీకరించాడా? ఈ అన్ని విషయాలు తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాం. ఈ కథ ద్వారా మానవాళికి ఒక సందేశం ఉంది. శ్రీమన్నారాయణుడు కోపాన్ని సహిస్తాడు, కానీ తన భక్తుల పాలిట జరిగే అన్యాయాలను ఒక క్షణం పాటైనా సహించడు. దుర్వాసుడు విచక్షణ జ్ఞానంతో కాకుండా దివ్య దృష్టితో చూసి కూడా కేవలం జలపానం చేతనే అంతటి ఉగ్రరూపుడై శాపాన్ని విధించినందుకు శ్రీమన్నారాయణుడే స్వయంగా తన దివ్యాస్త్రముతో అంబరీషుడిని కాపాడటం కోసము దుర్వాస మహామునిని చంపడానికి ఉద్యుక్తుడైనాడు. శ్రీహరికి భక్తుల పాలిట ఎంత ప్రేమనో కదా. అంతేకాదు, అంబరీషుడు చేసిన పని అనుచితమైనదే అయినా కూడా దుర్వాస మహాముని శాపం విధించడం వెనుక ఒక కారణం ఉంటుంది. శ్రీమన్నారాయణుడు ఈ ముల్లోకాలను రక్షించడానికి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు అవతార పరిసమాప్తి తర్వాత తిరిగి అవతారం ధరించాల్సి ఉంటుంది. దీనికోసమే అంబరీషుడు తన భక్తుడైన దుర్వాస మహాముని చేత శాపం విధించబడుతుంది. ఈ శాపం చేతనే రాక్షసులను అంతమొందించడానికి శ్రీమన్నారాయణుడు దశావతారాలు స్వీకరించవలసి వస్తుంది. ఈ శాపం కారణంగానే మొదటి జన్మలో చేపగా పుడతాడు. తర్వాత జన్మలో సాగర మదనం కోసమనేసి పాలసముద్రంలో మైనాక పర్వతం మునిగిపోయినప్పుడు తాబేలుగా మారి ఆ పర్వతాన్ని పైకెత్తుతాడు. వరాహ అవతారంలో హిరణ్యాక్షుడు నుండి భూదేవిని కాపాడుతాడు. తర్వాతి అవతారంలో సింహంగా అంటే నరసింహ అవతారంలో హిరణ్యకశిపుణ్ణి వధించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాడు. వామనుడిగా పుట్టి బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణచి 3 అడుగుల నేలను అడిగి బలిచక్రవర్తి నెత్తిన అడుగుపెట్టి పాతాళానికి తొక్కుతాడు. ఆ తరువాత క్రూరుడైన బ్రాహ్మణుడుగాను మూఢుడైన రాజుగాను పుడతాడు. రాజ్యం లేని రాజుగాను మారతాడు. పాషాండ మతస్థునిగాను పుడతాడు. పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుడతాడు. అసలు ఇంతకీ దుర్వాసుడి మరణం తప్పదా? దుర్వాసుడిని ఎవరైనా కాపాడారా? కాపాడితే ఎవరు కాపాడారు? దుర్వాసుడు శాప విముక్తి ఎలా కలిగించాడు? శాపానికి ప్రాయశ్చిత్తం కలిగిందా? తర్వాతి అధ్యాయంలో తెలుసుకుందాం. ఇది స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచవింశోధ్యాయము 25వ రోజు పారాయణం పూర్తి అయింది. తిరిగి 26వ అధ్యాయంలో కలుసుకుందాం. పూర్తి 30 రోజుల అధ్యాయాల కోసం, నిరంతర ప్రసారాల కోసం మన Mouni-s9 ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు, సన్నిహితులకు షేర్ చేయండి. కార్తీక మాసంలో పురాణ పఠనం అత్యంత శుభప్రదం. ఇక అన్ని శుభాలే. మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచే జరగాలని కోరుకుంటూ ఈ పారాయణం ప్రారంభించబడింది. మీకు ఎటువంటి ధర్మ సందేహాలైనా ఉంటే కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. అవి తరువాతి వీడియోలో నివృత్తి చేయబడతాయి. ఈ కార్తీక పురాణం సిరీస్ తర్వాత వెంకటేశ్వర కళ్యాణం మరియు వెంకటేశ్వర చరిత్ర ప్రచురింపబడతాయి. వీక్షకులు గమనించగలరు. ఆ వీడియోలు మీకు నోటిఫికేషన్ల రూపంలో అందాలంటే మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో వీలైనన్ని దానాలు, ధర్మ పనులు, స్నానాలు, దీపారాధనలు, ఉపవాసాలు, జాగరణలు, దైవనామ స్మరణలు ఇవేవి చేయలేని వాళ్ళు చేసేవారిని చూసినా దేవుణ్ణి కల్లారా చూసి దండం పెట్టుకున్నా చాలు, అంతే పుణ్యం లభిస్తుంది. ఏ చిన్నపాటి పుణ్యమైన అత్యద్భుతమైన ఫలితాలనిస్తుంది. ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు అత్యంత విశిష్టత ఉంది. కాబట్టి వీలైనంత భగవన్నామ స్మరణం చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.